హాయ్ అండి, welcome back to our channel Kk's pandu Journey. ఈరోజు వీడియోలో మీకు స్వీట్ బాక్స్ అయితే unboxing చేసి చూపిస్తాను. ఇందులో ఏమేమి sweets ఉన్నాయో మీరు చూడాలనుకుంటున్నారా? అయితే వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. వీడియో చూసే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ స్వీట్ బాక్స్ వచ్చేసి మా వారికి వాళ్ళ కాలేజీలో గిఫ్ట్గా ఇచ్చారండి. స్వీట్ బాక్స్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇందులో ఏమేమి sweets ఉన్నాయో చూడటానికి అయితే నాకైతే చాలా క్యూరియాసిటీగా ఉంది. నా పండు ఎక్స్ప్రెషన్ చూసారా? అసలు sweets అయితే వాడికి ఇష్టం ఉండదు, కావాలని ఓవర్ చేస్తున్నాడు రౌడీ ఫెలో. ఈ స్వీట్ బాక్స్ లో అయితే చాలా sweets అయితే ఉన్నాయండి. లడ్డు అయితే ఇరిగిపోయిందనమాట. ఇందులో ఏమేమి sweets ఉన్నాయో ఒక ప్లేట్ లో అయితే మీకు పెట్టి చూపిస్తాను, చూసేయండి. నాకు sweets అంటే చాలా ఇష్టం అండి. ముఖ్యంగా కలాకండ్ స్వీట్ అంటే my favourite అనమాట. ఎప్పుడు కూడా కలాకండ్ స్వీటే ఇష్టంగా తింటూ ఉంటాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ స్వీట్ వచ్చేసి అజ్మీరీ కలాకండ్ అండి. నెక్స్ట్ ఏం స్వీట్ తీస్తున్నానో చూసేయండి. నెక్స్ట్ వచ్చేసి మైసూర్ పాక్ అనమాట. పక్క నుంచి నా పండు చూసారా, వాడు అసలు sweets తినగానే కావాలని ఓవర్ చేస్తున్నాడు. నెక్స్ట్ వచ్చేసి బాద్షా అనమాట. ఈ బాద్షా అయితే వాడు తింటాడు, ఎందుకంటే లైటే ఉంటుంది కదా, లైట్ షుగరే ఉంటుంది కాబట్టి తినేస్తాడు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది కలాకండ్ లాగే ఉంటుంది టేస్ట్, కాకపోతే కొద్దిగా కోవా, పాలకోవా లాగా అనిపిస్తూ ఉంటుంది. ఆ స్వీట్ పేరు అయితే నాకు తెలియదు. నెక్స్ట్ వచ్చేసి ఇది కలాకండే, కాకపోతే వైట్ అండ్ గ్రీన్ కాంబినేషన్ లో ఇచ్చారనమాట. ఇంకా ఫైనల్ గా లడ్డు అయితే ఉందండి. లడ్డు అయితే ఇరిగిపోయింది కాబట్టి నేను దీన్ని ప్లేట్లో అయితే పెట్టట్లేదు. ఇది వచ్చేసి mothichoor laddu అనమాట. దీన్ని అయితే పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ గా ఈ sweets అయితే మీకు టేస్ట్ అయితే చేసి చూపిస్తానండి. sweets అయితే చాలా ఫ్రెష్ గా ఉన్నాయన్నమాట. ఇంకా ఇంటికి sweets వస్తే మనం తినకుండా ఉంటాము. అర్జెంట్ గా త్వర త్వరగా రెడీ అయ్యి వచ్చి వీడియో తీసుకుందాం అని అయితే కూర్చున్నాను. నేనైతే ప్రతి స్వీట్ అయితే టేస్ట్ చేసి చూపిస్తాను. చూస్తున్నారు కదా, నా పక్కన ఉన్న నా పండు అయితే అస్సలు వీడియో తీసుకొని ఇవ్వట్లేదండి. నో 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 అని అంటున్నాడు. కానీ నేనైతే తినేస్తానని అయితే తింటున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఈ కోవా స్వీట్ అయితే ట్రై చేస్తున్నానండి. ఇది వచ్చేసి చాలా బాగుందనమాట. పండు వచ్చేసి బాద్షా కావాలంటే వాడికైతే బాద్షా ఇచ్చేసాను. వాడైతే ఫుల్గా తినలేదు, సగం తిని నాకు ఇచ్చేస్తాడు అంతే అనమాట. ఎక్కువ తినడు స్వీట్ వచ్చేసి. ఆయన వచ్చేసి స్నాక్స్ అవే ఇష్టంగా తింటాడు. ఇది వచ్చేసి అజ్మీరీ కలాకండ్. కలాకండ్ అంటే నోట్లో కొరికినమ్మటనే సాఫ్ట్గా వెళ్ళిపోద్ది అనమాట. చాలా స్వీట్గా ఉంది, చాలా బాగుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి వైట్ అండ్ గ్రీన్ కలర్ kalakand అయితే టేస్ట్ చేయబోతున్నాను. ఈ కలాకండను అజ్మీరీ కలాకండ్ టేస్ట్ వచ్చేసి కొంచెం డిఫరెంట్గానే ఉంటుందండి. రెండు కలాకండ్ స్వీటేగా రెండు సేమ్ ఉంటాయి అనుకోవచ్చు, కానీ రెండు డిఫరెంట్ టేస్ట్ అయితే ఉన్నాయన్నమాట. sweets అయితే చాలా బాగున్నాయి. మనం కొనుక్కొని తిన్నదానికంటే ఇలా ఎవరైనా గిఫ్ట్గా ఇస్తే అది అందులో ఏం sweets ఉన్నాయో ఏంటో అని తీసి ఓపెన్ చేసిన దాకా అదొక క్యూరియాసిటీ, ఓపెన్ చేసిన తర్వాత తిన్నదాకా మరో క్యూరియాసిటీ కదా. నాకైతే బాగా నచ్చేసాయి అనమాట. ఇక వీడియో ఆఫ్ చేస్తే మా వారు కూడా ఒక స్వీట్ అయితే ఇద్దాం అనుకుంటున్నాను. ఆయన అయితే మైసూర్ పాక్ అయితే తింటా అన్నారు. సరేలే నేను వీడియో తీసాక ఇస్తానులే, కొద్దిగా టేస్ట్ చేస్తాను అయితే చెప్పాను. ఇక ఫైనల్గా మైసూర్ పాకు. మైసూర్ పాకు ఎందుకు లాస్ట్లో టేస్ట్ చేస్తున్నానంటే అది కొంచెం ఎక్కువ స్వీట్ ఉంటుంది కదా, అందుకే లాస్ట్లో టేస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు నేను టేస్ట్ చేసిన ఈ స్వీట్స్లో కలాకండ్ అయితే నేను ఇంట్లో ట్రై చేశానండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. ఇదేనండి మన వీడియో. వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye bye.